Hello friends, welcome back to my channel. ఈరోజు అయితే మనం సింగపూర్ నుంచి వైజాగ్ అయితే చేరిపోతున్నాం. మన దీనికన్నా ముందు వీడియో సింగపూర్ ఎయిర్పోర్ట్లో చూడాల్సిన మీ బెస్ట్ ప్లేసెస్ ఏంటో కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను, ఎండ్ కార్డ్స్లో ఇస్తాను చూడండి. మనం అయితే ఇంక మరికొన్ని గంటల్లో ఇండియాకి అయితే చేరిపోతున్నాను. ఆఫ్టర్ 3 మంత్స్ తర్వాత, 3 నెలల తర్వాత నేనైతే ఇండియాలో అయితే అడుగు పెట్టబోతున్నాను. నాకైతే పిచ్చ హ్యాపీగా ఉంది. ఈ ఫుడ్ అంతా తినలేక తినలేక తిని ఇండియాకు పోగానే అయితే సాంబార్ అన్నం లేదా బిర్యానీ వేసి ఒక పట్టు పట్టాలి. అసలు ఏడ దొరకను కూడా దొరకట్లేదు. సో ఇప్పుడు ఇదంతా కూడా సింగపూర్ ఎయిర్పోర్ట్లోని టెర్మినల్ 1 అనమాట. ఇది టెర్మినల్ 1లో మనం ఇంకా మన ప్లే D30 ఉంది. ఇదిగో D30 దగ్గరికి అయితే పోవాలన్నమాట. ఇక్కడ నుంచి అసలు చాలా లాంగ్ ఉంది. ఆల్మోస్ట్ ఎయిర్పోర్ట్ లోపల 2 కిలోమీటర్లు తిరగాలన్నమాట. అంత లాంగ్ ఉందన్నమాట ఇది. ప్రతి ఒక్క ప్లేస్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను ముందు వీడియోలో, అది చూడండి, మీకైతే క్లారిటీగా అర్థమైపోయింది. ఇక్కడ మీకు ఈ ఎయిర్పోర్ట్లో ఉన్నంతసేపు మీకైతే అసలు టైమే తెలియదు. ఎందుకంటున్నానంటే నేను మార్నింగ్ 6కి సింగపూర్ ఎయిర్పోర్ట్లో పెట్టాను అడుగు, ఇప్పటికి సాయంత్రం 6 అవుతుంది. ఇప్పటికి కూడా అసలు టైం అనేది తెలియకుండా అసలు ఎలా గడిచిపోయిందో కూడా తెలియదు. మొత్తం బ్యాగులు మోసి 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 8 కేజీలు ఉంది బ్యాగ్, హ్యాండ్ బ్యాగ్ మొత్తం. మొత్తం ఆ ఎయిర్పోర్ట్ మొత్తం తిరిగేసరికి మెడ నొప్పులు పట్టేసినాయి, ఒళ్ళు నొప్పులు వచ్చేసినాయి. అమ్మో, ట్రావెలింగ్ అంటే not easy. అమ్మో, ట్రావెలింగ్ వీడియోస్ వ్లాగ్స్ చేయడం అసలు నార్మల్ పనే కాదు. అంతలోకే మేమైతే మా ఎయిర్పోర్ట్ ఫ్లైట్ టైం అయితే అయిపోయిందనమాట. సో అందరినీ చెక్ ఇన్ అయితే చేసేసారు. మీకు ఇంక ఇక్కడ లోపలికి వచ్చిన తర్వాత చెక్ ఇన్ అక్కడి నుంచి ఇక్కడ తిరగాలంటే ఇదంతా లైన్ పెట్టించాలా అని అన్నట్టు ఉంటుంది. కాబట్టి ఇక్కడ ప్లేస్ తక్కువ ఉంది చెక్ ఇన్ దగ్గర, కొంచెం ఇబ్బందిగా ఉందనమాట. అదే మనం ఎక్కే ఫ్లైట్ వైజాగ్ ఫ్లైట్ అనమాట, సింగపూర్ ఎయిర్లైన్స్ వాళ్ళది స్కూట్. ఈసారి మాకు 2 ఫ్లైట్లు కూడా రాలేదనమాట. ఇవన్నీ మన లగేజ్ బ్యాగులు. నాది డైరెక్ట్ చైనాలో తీసుకున్నారు, ఇక్కడ వైజాగ్లో వచ్చింది కాబట్టి పెద్ద ప్రాబ్లం లేదు. లేకపోతే నాకు చచ్చిందే గొర్రె అన్నట్టు ఉండేది పరిస్థితి. ప్రజెంట్ ఫ్లైట్లోకి ఎంటర్ అయిపోతున్నాం. మనదైతే D24D అనమాట. మొత్తం ఆల్మోస్ట్ ఇక్కడ ఈ సింగపూర్లో ఆల్మోస్ట్ ఎక్కువ తెలుగు వాళ్ళే ఉన్నారు. అసలు తక్కువ మంది కాదు, చాలా మంది ఉన్నారు తెలుగు వాళ్ళు మొత్తం. ఎందుకంటే వైజాగ్ వచ్చే ఫ్లైట్ కదా, ఎక్కువ తెలుగు వాళ్ళే అనమాట అందరూ.
నేను కూడా అసలు పిచ్చ హ్యాపీగా ఉన్నాను అనమాట, ఇండియాకు పోతున్నాం అని చెప్పేసి. వాళ్ళైతే సేఫ్టీ ట్రైనింగ్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశారు. సో మధ్యలో ఫుడ్ వచ్చింది. ఆ ఫుడ్ మామూలుగా అంతంత మాత్రమే ఉంది. సో ఇండియాలో అయితే అడుగు పెట్టేశాను వైజాగ్లో. వైజాగ్ నగరము నగరం ఇంకా తిరుగుడే తిరుగుడు వైజాగ్ మొత్తం. నాకైతే పిచ్చ హ్యాపీగా ఉందనమాట. ఎయిర్పోర్ట్ లోపల మొత్తం మంచి మంచి డిజైన్స్తో నింపేశారు, మామూలుగా లేదనమాట. అంటే మన ఆంధ్రప్రదేశ్ కల్చర్ మొత్తం ఇక్కడ నుంచి మనం లగేజ్ కౌంటర్ దగ్గరికి వెళ్ళేదాకా మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ కల్చర్ మొత్తం కూడా ఈ పెయింట్స్ రూపంలో ఇక్కడ వేసారనమాట. అసలు ఎంత బాగుందంటే అసలు చూడడానికి నిజంగా రెండు కళ్ళు చాలలేదంటే ఇంక మొత్తం ఒక ప్లేస్ చూడంగానే ఒక్కొక్క ఆనవాయితీ గుర్తు వస్తుంది, అలా ఉందన్నమాట ఆ పెయింట్స్ అనమాట. నిజంగా అసలు చాలా బాగుంది. ఎవరైనా ఇంతకుముందు చూసారో లేదో కింద కామెంట్ చేయండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడడం, లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా చూడలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. చాలా బాగుంది అసలు, ఎవరు మిస్ అవ్వద్దు. ఈ ప్రజెంట్ ఇప్పుడు సేఫ్టీ కౌంటర్ అంతా చెక్ ఇన్ అంతా పాస్పోర్ట్ చెకింగ్ ఇవన్నీ అయిపోయినాయి. ఇంకా లగేజ్ కౌంటర్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. నా లగేజ్ రావడానికి చాలా టైం పట్టింది, అరగంట సేపు కూర్చున్నా నేను. ఎప్పుడెప్పుడు బయటపడదామా, ఎప్పుడెప్పుడు ఇంటికి పోదామా అని ఉంది. చూసి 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 ఇంకా చిరాకు వచ్చిన తర్వాత అప్పుడు వచ్చింది నా లగేజ్ బ్యాగ్. ఇంకా తీసుకొని అయితే ఇంకా బయటకు వచ్చేసా. అమ్మాయి డ్రోన్కి అయితే ఏ ప్రాబ్లం రాలేదు, నేను కొంచెం భయపడ్డా డ్రోన్ దగ్గర. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరొక వీడియోలో కలుద్దాం. Bye friends.